అందరికీ welcome back to our channel Nishu's mom and Prasu's Daughter. ఈ వీడియోలో మనం కొబ్బరి పప్పుచారు టేస్టీగా ఎలా పెట్టుకోవచ్చో రెండు రకాలుగా చూపిస్తున్నానండి. ముందుగా మొదటి రకం కోసం కొన్ని కొబ్బరి ముక్కలను మిక్సీలో తీసుకొని చాలా తక్కువ సాల్ట్ పడుతుందండి ఈ కొబ్బరి పప్పుచారుకి. కొంచెం సాల్ట్ వేసుకొని ఒక పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లి రబ్బలు, కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఈ కొబ్బరి పప్పుచారుకి చాలా తక్కువ వెల్లుల్లిపాయ వేయాలండి, లేకపోతే వెల్లుల్లిపాయ టేస్ట్ వస్తుంది మనకి. ఇలా స్ట్రైనర్లోకి మిక్సీలోంచి తీసుకొని కొబ్బరి పాలని ఇలాగా స్ట్రైనర్ సహాయంతో మనం కొబ్బరి పాలని తీసుకోవాలండి. తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు వేసుకునేటప్పుడు ఇంగువ తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తాలింపులో నేను పోపు దినుసులు, కరివేపాకు, హింగు వేసి తాలింపు పెట్టానండి. తాలింపు పెట్టిన తర్వాత మనం కొబ్బరి పాలలోకి ఈ తాలింపుని యాడ్ చేసుకోవాలండి. అంతే, మన కొబ్బరి పప్పుచారు అనేది టేస్టీగా రెడీ అయిపోతుందండి. ఇది రైస్లో చాలా బాగుంటుందండి. కాకపోతే మనం ఎప్పుడైతే తిందాం అనుకున్నామో అప్పుడే చేసుకోవాలండి రైస్లోకి. అండ్ స్టోర్ చేసుకుంటే అసలు టేస్టీగా ఉండదండి, స్మెల్ వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ ఈ కొబ్బరి పాలని ఎక్కడా కూడా cook చేయట్లేదు కాబట్టి అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే ఈ కొబ్బరి పప్పుచారు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ సెకండ్ టైప్ కొబ్బరి పప్పుచారు కోసం ఇక్కడ నేను ముందుగా పప్పుని ఉడకపెట్టుకొని ఉంచుకోవాలండి. అండ్ కరివేపాకు, పోపు దినుసులు అండ్ పచ్చిమిర్చిని రెడీ చేసి పెట్టుకోవాలండి. ఓన్లీ కొబ్బరి ముక్కల్ని మనం యాడ్ చేసుకోవాలండి. మిక్సీలో యాడ్ చేసుకొని ఫ్రెష్గా మనం కొబ్బరి పాలను తీసుకోవాలండి. ఇలా స్ట్రైనర్ సహాయంతో కొంచెం వాటర్ పోసుకుంటా మనం పాలను తీసుకోవాలండి. కొంచెం కొబ్బరి అనేది మనకి కొబ్బరి పాలలో పడినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కొంచెం చిక్కగా కూడా ఉంటుంది. సో తర్వాత మనం ఇక్కడ తాలింపు అనేది పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు అన్నీ వేసుకొని మనం తాలింపు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ముద్దపప్పు ఉన్నది కదండి, అది ముద్దపప్పుని ఈ తాలింపులోకి యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అనేది యాడ్ చేయకూడదు, ఓన్లీ ముద్దపప్పుని ఉడికించి పెట్టుకోవాలండి. కొంచెం చింతపండుని యాడ్ చేయాలండి. ఎక్కువ చింతపండుని యాడ్ చేయకూడదు, పులుపు వచ్చేస్తుంది. కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని కొంచెం పప్పుని యాడ్ చేసుకొని కొద్దిగా కొబ్బరి పాలు పోసుకొని మరిగించుకోవాలండి. మనం ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలని ఇంకొక స్టవ్ మీద ఒక పొంగు రానిచ్చిన తర్వాత ఈ ప్యాన్లో ఉన్న తాలింపు ఈ పేస్ట్ని దాంట్లోకి యాడ్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఈ కొబ్బరి పప్పుచారులోకి ఈ మిశ్రమాన్ని మనం యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి డైరెక్ట్గా వేసుకుంటే ఏంటంటే ఇరుగుళ్ళు ఇరుగుళ్ళలాగా వస్తుంది. సో ఇలా యాడ్ చేసుకుంటే చిక్కగా చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుందండి. మన కొబ్బరి పప్పుచారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా యాడ్ చేసుకొని ఒక పొంగు రానిచ్చి కొంచెం మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కొబ్బరి పప్పుచారు అనేది టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయినట్టే అండి. ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఈ కొబ్బరి పప్పుచారుని సర్వ్ చేసుకోవటమేనండి. ఇది రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం కావాలంటే స్టోర్ చేసుకోవచ్చు, వన్ డే అయినా మనకి టేస్టీగానే ఉంటుందండి. మీలో ఎంతమందికి కొబ్బరి పప్పుచారు నచ్చిందో లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Bye friends.